Hi, hello, నమస్తే, welcome back to our channel SS properties. నేను మీ అశోక్. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అదేవిధంగా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. అదేవిధంగా మన వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇంకా ఏ విధంగా మేము బెటర్గా మీకు సర్వీస్ ఇవ్వగలమో కూడా తెలియజేయండి. మీరు చూస్తున్నది పెనమలూరు మెయిన్ రోడ్ అండి. సో అపార్ట్మెంట్ పక్కన మెయిన్ రోడ్డు. ఇది పెనమలూరులోని ఒక వెంచర్ అండి. సో అన్నీ కూడా 40 feet roads, drainage, current, water tank అన్నీ ఉంటాయి. మీకు బందర్ రోడ్డు మీదకి 1.5 2K మధ్యలో ఉంటుందండి. 165 గజాలలో కన్స్ట్రక్ట్ చేసినటువంటి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట ఇది. కన్స్ట్రక్షన్ చేసి 10 ఇయర్స్ అవుతుంది. ఓన్ హౌస్, బిల్డర్ కన్స్ట్రక్షన్ కాదండి, ఓన్ కన్స్ట్రక్షన్ అనమాట. ఇప్పుడు మీకు చుట్టూతా సెట్ బ్యాక్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను. సో లోపల చూపించడానికి కుదరలేదు, బట్ మీకు చుట్టూతా సెట్ బ్యాక్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఓన్ కన్స్ట్రక్షన్ అండి. చక్కగా వెంటిలేషన్ పర్పస్లో చుట్టూతా సెట్ బ్యాక్స్ వదిలిపెట్టి కన్స్ట్రక్ట్ చేశారు. 165 గజాల west facing, only ground floor మాత్రమే కన్స్ట్రక్ట్ చేశారు. ప్రజెంట్ 9,000 రూపీస్ రెంటల్ అయితే వస్తున్నాయండి. సో బ్యాంక్ లోన్ పెట్టి మీరు తీసుకోవచ్చు. సో ప్రాపర్టీ చూడాలి అనుకునే వాళ్ళు ఒక గంట ముందుగా అయితే తెలియచేయవలసి ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించి మరింత సమాచారం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. దీని ప్రైజు 65 లక్షలుగా చెబుతున్నారు. సో ప్రైజ్ అది స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. Thank you for watching.